హింసకు పాల్పడుట, ఇతరుల సొత్తును అపహరించుట, పరస్త్రీల ఎడ అక్రమముగా ప్రవర్తించుట మొదలగు దురాచారములకు ఒడిగట్టిన వానిని. ఓం శ్రీ పరమాత్మనే నమః. లక్ష్మణుడు శ్రీరామచంద్రమూర్తి పాదములకు నమస్కరించి ఇంద్రజిత్తును చంపుటకై బయలుదేరెను. ఇంద్రజిత్తు లక్ష్మణుని చూచి ప్రక్కనే ఉన్న విభీషణునితో పరుషముగా ఇట్లు పలికెను: రాక్షస, నీవు లంకలో పుట్టి పెరిగినవాడవు. సాక్షాత్తు మా తండ్రికి తమ్ముడవు, నాకు పినతండ్రివి. ఇంతటి అనుబంధము గల వాడయ్యుయు నీవు నా ఎడ ద్రోహమునకు పాల్పడుచున్నావేమి? దుర్బుద్ధి, రాక్షస ధర్మమును కళంకితమొనర్చుచున్నావు. పులస్త్యవంశము వాడవన్న సంగతినే విస్మరించినావు. నీలో సుహృద్భావము కనుమరుగైనది. రాక్షస జాతి గౌరవమును గంగలో కలిపినావు. కర్తవ్య కర్తవ్యములను తెలియకున్నావు. నీలో సోదర భావము, ధర్మము మృగ్యమైనవి. దుష్టుడా, నీ స్థితి నాకు జాలి గొలుపుచున్నది. నీవు సజ్జనుల నిందకు గురి అయితవి, ఆత్మీయులను దూరము చేసుకుంటివి, పరులకు ఊడిగము చేయుచున్నావు.
స్వజనులతో కూడి గౌరవాదరములను పొందుచూ జీవించుటలోను, నీచులను ఆశ్రయించి హేయ జీవితమును గడుపుటలోనూ గల అంతరమును నీవు గ్రహింపలేకున్నావు. నీ బుద్ధి బలము శిథిలమైనది. స్వజనులు గుణహీనులైనను ఇతరులు గుణవంతులైనప్పటికీ స్వజనులను ఆశ్రయించుటయే శ్రేయస్కరము. ఎంతైనను పరాయివాడు పరాయివాడే అగును. స్వపక్షము వారిని కాదని పరపక్షమున జేరినచో తన పక్షము వారు నశించిన పిమ్మట అతడు పరపక్షము వారి చేతిలో నిహతుడగును. రావణానుజ, హోమకార్యములకు విఘాతము కలిగించు రీతిగా ఈ ఈన్యగ్రోధ వనమునకు లక్ష్మణుని తీసుకొని వచ్చుట నీవు చేసిన దుష్కార్యము. స్వజనుడవయ్యీను నీవు ఇట్టి దుర్మార్గమునకు పాల్పడుట ఎంతేనీ అనుచితము అని ఇంద్రజిత్తు తన పినతండ్రి అయిన విభీషణుతో పరుషముగా మాట్లాడెను. అంతటా తన అన్న కుమారుడైన ఇంద్రజిత్తు పలికిన మాటలకు ప్రత్యుత్తరముగా విభీషణుడు ఇట్లు పలికెను. రావణ కుమారా, నీవు దుష్టుడవు. నా శీలమును ఎరుంగక ఇట్లు ప్రేలుచున్నావు. పినతండ్రినైన నాపై గౌరవభావము ఉంచి మాటల దురుసును మానుకొనుము. నేను క్రూర కర్ములైన రాక్షసుల కులమున పుట్టిన మాట వాస్తవమే. అయినను నాది క్రూర స్వభావము గాదు. సత్పురుషులకు గుణమే ప్రధానము గదా. క్రూర కృత్యముల మీదకి నా మనస్సు పోదు. అధర్మ కార్యములు నాకు రుచింపవు. తన స్వభావమునకు తమ్ముని శీలము వ్యతిరేకమైనంత మాత్రమున ఆ అన్న తన సోదరుని ఇంటి నుండి వెళ్ళగొట్టవచ్చునా?
కానీ మీ తండ్రి నన్ను మీ ఇంటి నుండి వెళ్ళగొట్టినాడు. అందువలన నేను శ్రీరాముని ఆశ్రయించి తిని. ధర్మభ్రష్టుడై పాపకృత్యములకు ఒడిగట్టిన వానిని చేతికి చుట్టుకొనిన విషసర్పమును వలె త్యజించవలెను. ధర్మభ్రష్టుడై పాపకృత్యములకు ఒడిగట్టిన వానిని త్యజించినవాడు ప్రమాదము నుండి తప్పించుకొని సుఖమును పొందును. హింసకు పాల్పడుట, ఇతరుల సొత్తును అపహరించుట, పరస్త్రీల ఎడ అక్రమముగా ప్రవర్తించుట మొదలగు దురాచారములకు ఒడిగట్టిన వానిని తగులబడుచున్న ఇంటిని వలె వెంటనే పరిత్యజింపవలెను అని పెద్దలు నుడువుదురు. పరుల సొమ్మును దోచుకొనుట, పరస్త్రీలపై అత్యారమునకు దిగుట, హితైషులైన సజ్జనులను శంకించుట ఈ మూడును పరదోషములు. వీటిని పాల్పడిన వానిని అవి సర్వనాశనమునర్చును. నీ తండ్రి తన కండ కావరమును జూచుకొని కుబేరుని రాజ్యమును అతని పుష్పక విమానమును అపహరించెను. పుంజిక స్థల మొదలగు స్త్రీల ఎడ అత్యాచారమునకు ఒడిగట్టెను. తన హితమును గోరెడి విభీషణుని శంకించెను. ఈ మూడు దోషములను పునర్చినందున అత్తడు నశించి తీరును. మహర్షులను చంపుట ఘోరమైన పాపము. దేవతలతో యుద్ధమునకు దిగుట, వైరము పెట్టుకొనుట, గర్వముతో ప్రవర్తించుట, ఇతరుల మేలు చూచి ఓర్వలేకుండుట అనునవి మహాపచారములు. ఈ దోషములన్నీయును మా అన్న రావణుని యొక్క జీవితమును, ఐశ్వర్యములను నశింపజేయును. ఉత్తమ వంశమున జన్మించుట, శాస్త్ర పాండిత్యము కలిగియుండుట, రావణుని గుణములు అయినప్పటికీ పరస్త్రీ హరణము అనే దోషము వలన మేఘములు పర్వతమును వలె తన మంచి గుణములను కప్పివేయును. కావున విషముతో కూడిన తేనె వలె దోషములతో కూడిన మా అన్నయు నీ తండ్రియు అయిన రావణుడు పరిత్యజింపబడినవాడు. ఈ కారణముల వలన నీవు గాని నీ తండ్రి గాని కడకు ఈ లంకా నగరము గాని నశింపక తప్పదు. రాక్షస, నీవు మిగుల గర్వము గలవాడవు, నీతి లేనివాడవు, మూర్ఖుడవు. యమపాశముచే ఇప్పుడు బంధింపబడితివి. నీవు ఏమైనా చెప్పవలసి ఉన్ననా నాతో చెప్పుము. నీవు ఆయువు మూడినవాడవు. దుష్టుడా, నీవింక నికుంభిలా చైత్యమునకు తిరిగి వెళ్ళజాలవు. రామలక్ష్మణులను ఎదిరించినచో ప్రాణములతో బయట పడజాలవు. నరశ్రేష్ఠుడైన లక్ష్మణునితో రణరంగమున యుద్ధమునర్పుము. నీ శక్తి సామర్థ్యములను పూర్తిగా ప్రదర్శింపుము. లక్ష్మణ స్వామి యొక్క శరములకు గురి అయిన పిమ్మట తిరిగి ప్రాణములతో పోవుట కల్లా. ఈ విధముగా విభీషణుని మాటలను వినినంతనే ఇంద్రజిత్తు మిక్కిలి క్రోధ పరవశుడాయను. అతడు పరుషముగా మాట్లాడుచు చక్కగా అలంకృతమయ్యున్న రథము పైనుండి మేలైన ధనుర్బాణములను చేతబట్టి శత్రు సంహార సమర్థుడగు లక్ష్మణుని జూచెను. ఆ లక్ష్మణుడు హనుమంతుని భుజములపై ఉదయాద్రిపై కిరణకాంతులను విరుజిమ్ముచున్న సూర్యుని వలె కనబడెను. ఆ రావణసుతుడు విభీషణుని, లక్ష్మణుని, ప్రముఖులైన వానర వీరులను ఉద్దేశించి ఇట్లు పలికెను.
యుద్ధము చేయుటలో ఒడుపుగల నేను అవిచ్ఛిన్నముగా బాణములను ప్రయోగించినప్పుడు నా ముందు నిలువగల మొనగాడెవ్వడు? లక్ష్మణ, ఇంతకు ముందు యుద్ధమందు మీ అన్నాతమ్ములు స్పృహను కోల్పోయి నేలకు ఒరిగిన సంగతి మరిచిపోయితివా? లేక యమసదమునకు చేరవలయునను కోరికయున్నదా? మరలా నాతో యుద్ధమునకు నిర్భయముగా ఇచటకు వచ్చితివి అని పలికెను. అప్పుడు లక్ష్మణుడు ఆ నిశాచరునితో, రాక్షస వీరుడా దుర్ముతి, నీ మాటలలో శూరత్వమును ప్రకటించుచు నీవు కృతార్థుడవైనట్లు భావించుచున్నావు. నీవు ఆనాడు అదృశ్యుడవై యుద్ధమునర్చితివి. నిశాచర, నీ బాణములకు ఎదురొడ్డి నిలుచనియున్నాను. నీ పరాక్రమము ప్రదర్శింపుము. సౌమిత్రి ఇట్లు పలుకగా ఇంద్రజిత్తు ధనస్సును చేబూని మిక్కిలి దూసుకొని పోగల తన బాణములచే లక్ష్మణుని దేహమున కొట్టెను. ఆ దెబ్బలకు లక్ష్మణుని దేహము రక్తసిక్తమయ్యెను. ఇంద్రజిత్తు తన యుద్ధ ప్రావీణ్యమునకు పొంగిపోయి లక్ష్మణునితో, నా చేతిలో అసువులు కోల్పోయిన నీపై నక్కలు డేగలు గుంపులుగా వచ్చి పడగలవు. ఓయి, నీవు నా చేతిలో హతుడువైన నిన్ను నేడే నీ అన్నయగు రాముడు చూడగలడు. నీ ధనస్సు ముక్కలై నేల పాలగును, నీ తల తెగి పడుట తథ్యము అని పలికెను. గర్వముతో పలుకుచున్న ఆ రావణుని సుతుని మాటలు విన్న లక్ష్మణుడు, క్రూర కర్ముడవైన రాక్షస దుర్బుద్ధి, ఎందుకు ప్రేలుచున్నావు? నీ పరాక్రమమును చేతలలో చూపుము. నేను ఏమాత్రము నిన్ను ఉపేక్షింపను. ఇదిగో ఇప్పుడే నిన్ను చంపివేసెదను, చూచుచుండుము అని లక్ష్మణుడు పలికెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.